ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విషయంలో గురువు మరియు బుధుని యొక్క కలయిక వలన అఖండమైన ధనలాభం కలిగి ఉంటుంది. అధికమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. ఆధ్యాత్మిక విషయంలో పాల్గొనుట, దైవిక సంబంధమైన కార్యక్రమంలో పాల్గొనటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. విద్యా ఉద్యోగ రంగం వారికి శుభమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి పరంగా అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మానసికమైన ఎదుగుదల కలిగి ఉంటారు. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మంచి ఫలితాలు అనేవి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.